Hi friends, welcome back to our channel. Happy Sunday అండి అందరికీ. ముందుగా ఇప్పుడైతే మనము డ్రై మటన్ తోటి ఇగురు ఇంకా టొమాటో రసం ఇవి రెండు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మనం చూస్తున్నాం. ఇప్పుడు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రసం వేసుకొని ఈ డ్రై మటన్ వేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉందండి. వేడివేడిగా రైస్ వండుకొని తింటుంటే ఎంత తింటాం మనకే తెలియదు, అంత బాగుందన్నమాట. ఇది ఎవరైనా తింటారు ఇష్టంగా, అంత బాగుంటుందన్నమాట డ్రై మటన్ అనేది. దీన్నే ఇంకా ఎండు మాంసం అంటారు, ఇంకా వట్టి తునకల కర్రీ అని కూడా చెప్పొచ్చు. దీన్ని మనం రాయలసీమ ఫేమస్గా మనం ముందు ఇంకొక వీడియో పెట్టుకున్నాం కదా. ముందుగా మనము డ్రై మటన్ తీసుకోవాలి. దీన్ని నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట వాటర్ వేసుకొని. ఇది బయట ఎండలో పెట్టుకుంటాం కదా మనం, గాలి దుమ్ము అంతా ఉంటుంది కదా, అలా నీట్గా వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కానీ కూడా మనం ముందు ఇంకొక వీడియోలో మొత్తం క్లియర్గా చూసాం కదా. మటన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, డ్రై మటన్ అనేది ఇది ఎంత మంచిది హెల్త్కి, పిల్లలు పెద్దలు పండు ముసలి వాళ్ళు కూడా తింటారన్నమాట. దీన్ని అంత ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం బాగా వాటరు కాచిన తర్వాత ఇలా హీట్ వాటర్ అనేది పోయాలన్నమాట. ఈ బాగా వేడి నీళ్ళు పోస్తేనే మనకి డ్రై మటన్ అనేది బాగా గట్టిగా ఉంటుంది కాబట్టి బాగా నానుతుంది. నాని మనకి మంచిగా టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా దాన్ని పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు మనము టమాటా రసం అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూస్తున్నాము. ముందుగా చింతపండు కొంచెం ఉప్పు వేసుకొని నానబెట్టుకోవాలి. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి మీరు తీసుకోవచ్చు, నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోవచ్చు. చింతపండు తీసుకొని ఉప్పు వేసి నానబెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత మనం టమాటాలు తీసుకోవాలి. నాటు టమాటాలు తీసుకోవాలి రసానికి. పండు టమాటాలు తీసుకోవాలి. మెత్తగా ఉండాలి టమాటాలు పట్టుకుంటే. ఈ విధంగా ఉన్న టమాటాలు అయితేనే మనకు రసానికి బాగుంటుంది. ఇంకా ఫ్రెష్గా ఉండే కరివేపాకు అయితే కంపల్సరీ అండి. కరివేపాకు లేకపోతే రసం అస్సలు బాగుండదు. ఇంకా ఉప్పు వేసుకొని మొత్తం టమాటాలు మనం ఇలా స్మాష్ చేసుకొని చాలా చక్కగా మన టమాటా జ్యూస్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా తర్వాత మొత్తం చింతపండు పిప్పి టమాటా తొక్క ఏదైతే ఉందో మొత్తం కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. రసాన్ని ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉంటుందండి టమాటా రసం అనేది. చాలా రకాలుగా రసం అయితే చేసుకోవచ్చు. కొన్ని ఏరియాల్లో వీటినే చారు అని కూడా అంటారు. మనమైతే ఇక్కడ రసం అనే చెప్పుకుంటాము, మనం రసం అనే పిలుస్తారనమాట మా ఏరియాలో. ఇంకా మనం కడాయి పెట్టుకుని ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు మనం పోపు పెట్టుకుంటున్నాము రసానికి. ఇప్పుడు మనం పోపు దినుసులు వేసుకుంటున్నాము. ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకోవాలి మంచి ఫ్లేవర్ కోసం అనమాట. రసం అనేది నెల్లూరు జిల్లాలో అయితే ప్రతిరోజు కంపల్సరీ ఉంటుందండి, ప్రతి ఇంట్లో ఉంటుంది. రసం చాలా ఇష్టంగా తినేస్తారు నెల్లూరు జిల్లా వాసులు అయితే మాత్రం. చాలా ఇష్టం అనమాట రసం అంటే. ఎంత నాన్ వెజ్ చేసినా ఏం చేసినా ఇంట్లో ఏ కర్రీ వండినా రసం అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. ఇలా పోపు దినుసులన్నీ వేసేసుకున్నాము. ఇంకా ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చిటికెడు మెంతులు కూడా వేసాను మంచి ఫ్లేవర్ కోసం, మంచి టేస్ట్ కోసం అనమాట. ఇంకా ఎండుమిర్చి కంపల్సరీ వేసుకోవాలి. వెల్లుల్లి 5 అర్థం చేసేసాను పోపులో. ఎండుమిర్చి అనేది కంపల్సరీ వేసుకోవాలి. కరివేపాకు కూడా వేస్తున్నాను. కారం అయితే బాగుండదండి రసానికి, కాబట్టి మన కారం అంతా కూడా మనకి మిరియాల్లో వస్తుంది, ఇంకా ఎండుమిర్చిలోనే వస్తుంది. ఎండుమిర్చి నుంచే కారం తీసుకోవాలి మనం రసానికి. కారం వేస్తే అస్సలు బాగుండదు అనమాట రసంలో. ఇంకా చిటికెడు పసుపు వేస్తున్నాను మంచి కలర్ కోసం. కరివేపాకు కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి అనేది కూడా కంపల్సరీ అనమాట, మంచి ఫ్లేవర్ ఉంటుంది వెల్లుల్లి వేసుకోవడం వల్ల. 5-6 కచ్చా పచ్చాగా దంచేసి ఈ విధంగా మనం పోపులోనే ఫ్రై చేసేసుకుంటాము. ఎంతో టేస్టీగా ఉండే రసాన్ని అస్సలు మిస్ అవ్వకండి. మా ఇంట్లో వారానికి 4 సార్లు అయినా ఉంటుంది, కంపల్సరీ ఉండాల్సిందేనమాట. నాన్ వెజ్ అయితే తప్పకుండా ఉండాలి. ఇంకా మనం ఇప్పుడు మసాలా వేసుకుంటున్నాము. రసం మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. ఇంకా ధనియాలు, జీలకర్ర, మిరియాలు, కందిపప్పు ఇవన్నీ కూడా వేసుకొని మనం రసం పొడిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. బయట అనేది అసలు చాలా తక్కువగా కొంటాం అనమాట. ఇంట్లోనే ఎప్పుడు ప్రిపేర్ చేసేస్తాను. పోపు వేసేసుకున్న తర్వాత మనం ఎండుమిర్చి ముందైతే మనం పోపులు వేసుకున్నాం కదా, వాటిని ఇలా చేత్తోనే స్మాష్ చేసేయాలన్నమాట. అప్పుడే మనకి రసం అనేది మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. టమాటో రసం అండి ఇది. ఇంకా చాలా రకాలుగా రసం చేసుకోవచ్చు అని చెప్పాను కదా. కళ్యాణ రసం అని కూడా పెట్టుకోవచ్చు, ఇంకా మిరియాల రసం అని కూడా పెట్టుకోవచ్చు. ఇంకా చాలా రకాల రసం అయితే పెడతారు. నేనైతే ఇప్పుడు టమాటో రసం అయితే పెడుతున్నాను. ఎంతో టేస్టీగా ఉంటుందండి టమాటో రసం అనేది. ఒకసారి తింటే మీరు మళ్ళీ మళ్ళీ తింటారు, అంత బాగుంటుంది. మనందరికీ తెలిసిన విషయమే కదా. రసం అనేది తింటే పొట్ట అనేది చాలా లైట్గా ఉంటుంది. ఇంకా మనం కొత్తిమీర వేస్తున్నాము. ఇంకో కంపల్సరీ వేయాల్సిందనమాట. ఇంగు వేస్తున్నాను. ఎంత నాన్ వెజ్ తిన్నా కూడా మనం రసంతో ఒక 2 ముద్దలు అన్నం తిన్నామంటే పొట్ట అనేది లైట్గా ఉంటుంది, చాలా త్వరగా జీర్ణం అయిపోతుంది. మనకి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదనమాట. మనం నాన్ వెజ్ తిన్నా కంపల్సరీ రసం అయితే ఉండాల్సిందేనమాట. ఈ విధంగా రసం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్ విజిట్ చేయండి. మన ఛానల్లో ఎన్నో వెరైటీ రెసిపీస్ అయితే ఉన్నాయి, మీకు తప్పకుండా నచ్చుతాయి. చాలా సింపుల్గా ఎలా చేయాలనేది, మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మన వీడియోలో అయితే ఉంటాయి. మీరు తప్పకుండా మన ఛానల్ విజిట్ చేయండి. ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా మనకి రసం అయితే తెరులుతున్నాయి. ఇట్లా 2 పొంగులు వచ్చిన తర్వాత మనం ఆపేసుకోవాలి. ఎక్కువ మరగకూడదు రసం అనేది, అప్పుడు మన టేస్ట్ అంతా మిస్ అవుతుంది అనమాట. ఈ విధంగా రసం అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న డ్రై మటన్ ఏదైతే వేడి నీళ్ళలో నానబెట్టేసాం కదా, ఆ మటన్ తీసుకొని కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాల్సి ఉంటుంది. 5-6 విజిల్స్ అయితే రావాలి. నానబెట్టిన వాటర్తో అలాగే వేసేసుకోవాలి. 5-6 విజిల్స్ అయితే కంపల్సరీగా రావాలన్నమాట. దీంట్లో మనము పసుపు, ఇంకా ఉప్పు, కారం అన్నీ కూడా వేసుకొని కుక్కర్ పెట్టేసుకొని ఇంకా 5-6 పైన విజిల్స్ వస్తే చాలా బాగుంటుంది, మెత్తగా ఉడుకుతుంది. ఆ డ్రై మటన్లో ఉండే ఫ్లేవర్ అంతా కూడా దిగుతుందన్నమాట. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. డ్రై మటన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ అని చెప్పుకోవచ్చు. బలహీనంగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే బలంగా ఉండాలంటే ఈ డ్రై మటన్ అనేది పెడతారనమాట. మరి అన్నం పోకుండా ఉండే వాళ్ళకి ఇలా డ్రై మటన్తో చేసి పెట్టేస్తారు, చాలా బాగుంటుంది కర్రీ అయితే. దీన్ని ఇప్పుడు మనం ఇగురు చేసుకుంటున్నాము, ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా మనం కూర కూడా చేసుకున్నాం కదా, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా మసాలా, వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా మనం ఉల్లిపాయలు అన్నీ కూడా వేసుకొని కుక్కర్లో మనం కలిపి కుక్కర్ పెట్టేసుకుంటున్నాము. అన్నీ ఇలా కలిపేసి అయితే కుక్కర్ పెట్టేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ మనం సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఇది ఉడికేటప్పుడు అన్నీ వేసుకున్నామంటే మనకి మంచి కొంచెం టేస్ట్ వస్తుందన్నమాట. చప్పదనం అనేది లేకుండా ఉంటుంది. కుక్కర్ పెట్టేసుకొని ఇంకా 5-6 పైన విజిల్స్ అయితే రావాల్సి ఉంటుంది. చాలా బాగా ఉడకాలి, చాలా గట్టిగా ఉంటుంది కదా మటన్ అనేది. ఉడకడం లేటు కదా, అందులో మనము డ్రై మటన్ చేస్తున్నాము ఇక్కడ. చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి చాలా సాఫ్ట్గా రావాలంటే 5-6 విజిల్ పైనే రావాలి. ఇంకా దీంట్లో మనం ఉడికిన తర్వాత కూడా మనకి ఇక్కడ వాటర్ అనేది ఉందన్నమాట. దీన్ని సూప్గా వాడుకోవచ్చు, వంచేసుకొని మనం దీన్ని సపరేట్గా సూప్గా అయినా వాడుకోవచ్చు. కానీ ఇక్కడ నేను వంచేయట్లేదు. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని ఇక్కడ మనము ఉల్లిపాయలు వేసుకుంటున్నాము. మనకి మటన్ ఉడికించిన దాంట్లో ఉన్నటువంటి వాటర్లోనే మంచి టేస్ట్ అంతా ఉంటుందండి. మన పోషకాలన్నీ కూడా దాంట్లో ఉంటాయి కదా. కానీ దాన్ని మనమైతే అదే వాటర్ తోటి నేను ఇక్కడ ఇగురు చేస్తున్నాను.
డ్రై మటన్ ఇగురు అనమాట మనం చేసుకుంటుంది ఇప్పుడు. కాబట్టి మనం దాన్ని వాటర్ని సపరేట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఇంకా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఏ కర్రీకైనా పోపే కదండి మెయిన్. పోపు అనేది చక్కగా ఫ్రై అయితేనే మనకి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా మీరు కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. పోపు అనేది ఎప్పుడైనా కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇంకా పసుపు వేస్తున్నాను, చిటికెడు పసుపు వేసుకొని పసుపు వాసన అనేది లేకుండా మనం పోపులోనే వేసేసుకున్నామంటే మంచిగా ఉంటుందన్నమాట. పోపు చక్కగా ఫ్రై అవుతుంది, మంచి కలర్గా ఉంటుందన్నమాట. మనం ముందుగా ఉడికించుకున్న డ్రై మటన్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్న వాటర్తో సహా వేసేసాము. ఇప్పుడు మనం వేసేసుకున్నాం కదా, ఆ వాటర్ ఏదైతే ఉందో అదంతా ఇంకిపోయేదాకా మనం ఉడికిద్దాము. అప్పుడే మనకి మటన్ అనేది సాఫ్ట్గా వచ్చేస్తుంది. అప్పుడు పిల్లలైనా తినొచ్చు అనమాట. గట్టిగా ఉంటుంది కదా మటన్ అనేది, అందులో డ్రై మటన్ అనేది ఇంకా గట్టిగా ఉంటుంది. ఎంత మనం కుక్కర్లో ఉడికించినా దానికి ఇంకా సాఫ్ట్గా అనేది రావాలన్నమాట. ఈ విధంగా ఉండాలంటే మాత్రం మనం తప్పకుండా ఎక్కువ ఉడికించాలన్నమాట. కొంచెం టైం పడుతుంది ఈ కర్రీ చేయడానికి, కానీ టేస్ట్ మాత్రం ఒక్కసారి తింటే మర్చిపోరు, అంత బాగుంటుంది. మనం ఇంకా కారం వేస్తున్నాం, ముందు వేసిన కారం అయితే సరిపోదనమాట. ఇంకా సరిపడినంత కారం అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఉప్పు కూడా చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు. మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు లైట్గా తినే వాళ్ళైతే కొంచెం వేసుకోవచ్చు. ఈ విధంగా కర్రీ అయితే దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ముందుగా మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ధనియాలు, ఇంకా కొబ్బరి, వెల్లుల్లి ఇవన్నీ కూడా మనం ముందుగా మసాలా అయితే రెడీ చేసుకుంటాము. వేయించుకొని చక్కగా పొడి చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది వేసుకోవడం వల్ల మనకి మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇంకా చిటికెడు వచ్చేసి కసూరి మేతి వేస్తున్నాను. ఇది వేసుకోవడం వల్ల ఏ నాన్ వెజ్కైనా కూడా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. ఈ ఫ్లేవర్ కనుక మీరు ఒక్కసారి అలవాటు అయితే మళ్ళీ మళ్ళీ వేసుకుంటారు. కసూరి మేతి అనేది చాలా బాగుంటుంది. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. రెడీ అయిపోయిందండి మనకి డ్రై మటన్ తోటి ఇగురు, అదేనండి వట్టి తునకల ఇగురు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thanks for watching.